నమస్కారం. పెదబయలు మండలం జిగన్కోట సూపర్ ఎంపీటీసీని. ఈరోజు పాడేరు ఐటీడీఏలో గ్రివెన్స్లో పెదబయలు మండలంలో ఇరవై మూడు పంచాయతీలో గల గ్రామాలైన పద్దెనిమిది గ్రామాల్లో ఈరోజు టీచర్స్ లేకపోవడం వల్ల పిల్లలు వారి చదువుకు దూరమయ్యే పరిస్థితి ఏర్పడింది. అందుకే జూన్ పన్నెండో తారీఖు నుండి ఇప్పటి వరకు కూడా టీచర్లు లేని టీచర్లు లేకపోయినా అధికారులు నిర్లక్ష్యం వల్ల, లేదంటే మరి అక్కడ డిప్యుటేషన్ వేసిన టీచర్లు రాకపోవడం చాలా బాధాకరం. తప్పకుండా దీన్ని సర్దుబాటు చేసి ఈ స్కూల్ మూతపడకుండా ఉండవలసిందిగా కోరడమైనది.
మరి పెదబయలు మండలం మరి పెదబయలు మండలంలో ఇరవై మూడు పంచాయతీలో ఇరవై మూడు పంచాయతీలకి పద్దెనిమిది గ్రామాలకు పద్దెనిమిది పాఠశాలల్లో జూన్ పన్నెండో తారీఖు నుండి ఈనాటి వరకు మరి పన్నెండు పాఠశాలలు ఇప్పటి వరకు కూడా టీచర్స్ లేకపోవడం వలన మరి అక్కడ ఉన్న విద్యార్థులు మరి చదువుకు దూరంగా ఉన్నారు. ఇటీవల చూసినట్లయితే మరి హరికువేల ప్రాంతంలో అక్కడ కూడా మరి చిన్నారులు బావిలో చెరువులో పడి చనిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మరి అక్కడ టీచర్స్ లేకపోతే ఇప్పుడు ఇప్పుడు చూస్తున్న పరిస్థితిలో వర్షాకాలం వాగులు పొంగిపోయే పరిస్థితి ఉంది. ఈ వాగుల్లో మరి చిన్నారులు మరి వెళ్ళిపోయే పరిస్థితి, మరి వాగుల్లో పడిపోయే అవకాశాలు ఉంది. కనుక మరి టీచర్లు టీచర్లు ఆ యొక్క పన్నెండు పాఠశాలలకు ప్రత్యేకంగా పద్దెనిమిది పాఠశాలలకు ప్రత్యేకంగా మరి టీచర్స్ ఏర్పాటు చేయాలి. మరి ఏర్పాటు చేసి అక్కడ మరి చదువును నడిపించే విధంగా మరి మరి ఏర్పాటు చేయాలనేసి ఈరోజు ఐటీడీఏలో వచ్చి మరి అధికారులను కూడా కలవడం జరిగింది. కనుక ఇది పూర్తిగా ఇది అధికారుల నిర్లక్ష్యం కూడా ఉందనేసి మేము భావిస్తున్నాం. ఎందుకంటే మరి ఆ రోజు నాటి ఇప్పటి వరకు కూడా ఆ స్కూల్కి పర్యవేక్షణ చేయకపోవడం, ఆ స్కూల్లో టీచర్స్ లేకపోవడం ఇది అధికారుల నిర్లక్ష్యమేనని మేము భావిస్తూ మరి.